Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు ఎంతో ఎమ్మి ఎమ్మి డిష్తో మీ ముందుకు వచ్చేసానండి. ఏం డిష్ అని అనుకుంటున్నారా? చిట్టి కాకరకాయ ఫ్రై అండి. ఈ చిట్టి కాకరకాయలతో ఫ్రై చేసుకొని తింటే కర్రీ అనేది చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. అసలు ఈ చిట్టి కాకరకాయలు అసలు చేదే ఉండవండి. మీకు కనుక ఈ చిట్టి కాకరకాయలు దొరికితే మాత్రం తెచ్చుకొని ఇలా ఫ్రై చేసుకొని తినండి. చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. ఎంత ఎమ్మిగా ఉంటుందో అసలుకి. మనం ఈ దొరికితే మాత్రం అస్సలు వదిలిపెట్టకండి. మనం ఎన్ని కాకరకాయలు తెచ్చుకొని కట్ చేసి కర్రీ చేసుకున్నా కానీ ఫ్రై చేసుకున్నా కానీ కొంచెమే అవుతుందండి ఇది. ఎందుకంటే అంత చిన్న చిన్నగా ఉంటాయి, బుడ్డి బుడ్డిగా చిన్న చిన్నగా ఎంత బాగుంటాయో ఆ కాకరకాయలు. చూస్తున్నారుగా ఎంత చిన్న చిన్నగా ఎంత బాగున్నాయో. ఇవి దొరికితే అసలు వదిలిపెట్టకుండా తెచ్చుకోండి. కానీ మార్కెట్లో చాలా తక్కువ దొరుకుతాయి. రోడ్ల పైన చెట్లకు అలా ఉంటాయండి చిట్టి కాకరకాయలు అనేవి. మార్కెట్లో దొరికితే మాత్రం కంపల్సరీ తెచ్చుకోండి. అసలు ఇవి చేదనేవి ఉండదండి ఈ కాకరకాయ ఫ్రై అనేది. మామూలుగా మనం మార్కెట్లో దొరికే పెద్ద కాకరకాయలైనా వేరే కాకరకాయలు తెచ్చుకొని మనం కర్రీ కానీ ఫ్రై కానీ చేసుకుంటే కొంచెం అయినా చేదు ఉంటుంది. కానీ ఈ కాకరకాయలతో మనం ఫ్రై చేసుకున్న కర్రీ చేసుకున్న అసలు కొంచెం కూడా చేదు ఉండదు. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. చిన్న పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, పెద్దవాళ్ళు కూడా చాలా అంటే చాలా ఇష్టంగా తింటారండి. అంత ఎమ్మిగా ఉంటుంది ఈ ఫ్రై అనేది. ఇలా చిన్న చిన్న కాకరకాయని తీసుకొని వాటర్లో బాగా వాష్ చేసుకోండి. అలా వాష్ చేసుకున్న తర్వాత ఇలా సన్నగా తరుముకోండి. ఇలా సన్నగా కట్ చేసుకుంటే ఈ ఫ్రై అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే ఆనియన్ పచ్చిమిర్చి కూడా కట్ చేసుకోండి. ఎంత చిన్న చిన్నగా ఉంటాయో ఇవి అంత టేస్ట్గా కూడా ఉంటాయండి. ఇలా సన్నగా కట్ చేసుకుంటే ఈ ఫ్రై అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకా చిన్నగా కట్ చేసుకుంటే తొందరగా మాడిపోతాయండి ఫ్రై చేసుకున్నప్పుడు. అందుకోసం ఇలా పొడుగ్గా కట్ చేసుకున్నాం అనుకోండి, మనము ఫ్రై చేసుకున్నప్పుడు మంచిగా ఉంటుంది. ఫ్రై అనేది చాలా టేస్ట్గా ఎమ్మీగా కూడా ఉంటుంది. మనం కొంచెం అన్నంలో ఈ ఫ్రై పెట్టుకొని తింటుంటే అసలుకి ఇంకా మనం కొంచెం అన్నం తినే కాడ ఇంకా డబల్ అన్నం తింటామండి. అంత టేస్ట్గా ఉంటుంది ఈ ఫ్రై అనేది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టి దా ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ అనేది ఒక త్రీ స్పూన్స్ వేసుకోండి. ఫ్రై చేసుకుంటున్నాం కాబట్టి ఆయిల్ బాగా హీట్ అయ్యేంత వరకు వెయిట్ చేసుకోండి. అలా హీట్ అయిన తర్వాత దాంట్లోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ పచ్చిమిర్చి కూడా వేసుకొని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోండి. ఈ చిట్టి కాకరకాయలు అనేవి చిట్టి చిట్టిగా ఉంటాయండి, పెద్దగా కావు. మనం పెద్దగా అయితే అని చెప్పి చెట్టు మీద వదిలేసినాం అనుకోండి, అవి పండు పండిపోతాయండి. అందుకోసమే మనం చిన్న చిన్నగా ఉన్నప్పుడే తెంపుకోవాలి. అసలు పెద్దగా అయితే అని చెప్పి వదిలేయొద్దండి. మీ ఇంట్లో ఇలాంటి చెట్టు ఉంటే మాత్రం ఈ చిన్న చిన్నగా ఉన్నప్పుడే తెంపుకోండి, పెద్దగా మాత్రం అసలు కావు ఇవి. అందుకోసం చిన్న చిన్నగా ఉన్న చిట్టి కాకరకాయని ఇలా తెంపుకొని ఫ్రై చేసుకుంటే సూపర్ అంటే సూపర్ ఉంటుంది ఈ ఫ్రై అనేది. ఎంత బాగుంటుందండి. అన్నం మనం కొంచెం అన్నంలో ఈ ఫ్రై కలుపుకొని తింటే కొంచెం అన్నం తినే కాడ ఇంకెక్కువనే అన్నం తింటామండి, అంత బాగుంటుంది. చేదు ఉండదు కాబట్టి టేస్ట్ వస్తుంది అనుకుంటా అండి కర్రీకి, అంత టేస్ట్ వస్తుంది. మనం పెద్ద కాకరకాయలు తెచ్చుకొని మనం ఫ్రై చేసుకొని తిన్నా కానీ అంత టేస్ట్ ఉంటుందండి. ఎంత బాగా ఫ్రై చేసుకున్న పెద్ద కాకరకాయలతోని ఎక్కడో ఒక్కడ కొంచెమన్నా టే చేదన్నది వస్తుంది. కానీ ఈ చిట్టి కాకరకాయలకు అసలు చేదే ఉండదండి, కొంచెం కూడా చేదు ఉండదు. టేస్ట్ కూడా సూపర్ అంటే సూపర్ ఉంటుంది. మనకు చికెన్ ఫ్రై, మటన్ ఫ్రై ఇలాంటి చికెన్ కర్రీ, మటన్ కర్రీ కంటే కూడా ఈ ఫ్రై అనేది అంత టేస్ట్ వస్తుందండి.
ఈ కర్రీ ముందు అనిపిస్తుంది, ఈ కర్రీ ముందు ఆ chicken fry, mutton fry waste అనిపిస్తుంది. అంత బాగుంటుంది, అంత యమ్మీగా ఉంటుంది. మీరు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. మీరు ప్రతిసారి కూడా ఇలాగ చిట్టి కాకరకాయలు తెచ్చుకొని ఇలా ఫ్రై చేసుకొని తింటారు, అంత బాగుంటుంది. ఆయిల్లో ఈ పచ్చిమిర్చి, ఆనియన్స్ అండ్ మనం వేసిన పసుపు బాగా మగ్గేంత వరకు మగ్గించుకోండి. ఇప్పుడు మనం ముందుగా సన్నగా తరిగి పెట్టుకున్న చిట్టి కాకరకాయలు కూడా వేసి బాగా కలుపుకోండి. నాకు కొన్నినే దొరికినాయి కాబట్టి మీకు చూపించాలని ఇప్పుడు చేసి చూపిస్తున్నానండి. మీకు మరిన్ని దొరికితే మాత్రం సేమ్ క్వాంటిటీలో చేసుకోండి. కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకొని చేసుకోండి. ఈ కాకరకాయలకు ఈ ఆయిల్ అయితే సరిపోతుందండి. మరి ఎక్కువ ఆయిల్లో మనం ఫ్రై చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఇలా కొంచెం ఆయిల్లో మనం ఫ్రై చేసుకుంటే ఈ ఫ్రై అనేది చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా యమ్మీగా ఉంటుందండి. ఈ కాకరకాయలతో మనం ఇలా ఫ్రై చేసుకోవచ్చు, టమాటాలు వేసి కర్రీ కూడా చేసుకోవచ్చు అండి. టమాటాలు వేసి కర్రీ చేసుకున్నా కానీ ఈ కర్రీ ఈ ఫ్రై అయినా కర్రీ అయినా చేదు ఉండదండి. ఎందుకంటే ఈ చిన్న చిన్న చిట్టి కాకరకాయలు కాబట్టి ఇందులో టమాటాలు యాడ్ చేసినా కానీ చేదు అనేది రాదు అసలుకే. ఎంత యమ్మీగా ఉంటుందో ఈ కర్రీ అయినా ఫ్రై అయినా, అసలుకి తింటా ఉంటే తినాలనిపిస్తుంది, అంత బాగుంటుందండి. చిట్టి చిట్టిగా బుడ్డి బుడ్డిగా భలే ఉంటాయి ఈ కాకరకాయలు. మనం ఎన్ని తెంపుకున్నా కానీ కొంచెమే అవుతుంది ఫ్రై అయినా కర్రీ అయినా. చెట్టుకుంటే మాత్రం ఇంకా మార్కెట్లో కొనుక్కొచ్చుకుంటే మరిన్ని క్వాంటిటీలో కొనుక్కొచ్చుకోవచ్చు. కానీ మనకి ఎక్కడైనా చెట్టు కనిపిస్తే తెంపుకుంటే కొన్ని దొరుకుతాయి, ఎక్కువ ఉండవు. ఒక నాలుగైదు చెట్లకు తెంపితేనే మనకు చాలా ఎక్కువ క్వాంటిటీలో దొరుకుతాయండి. కానీ చాలా అంటే చాలా సూపర్ ఉంటుందండి. పండు పండిన గింజలు వేసినా కానీ చెట్లు మొలుస్తాయి. కానీ మనం చాలా జాగ్రత్తగా పెంచుకోవాలండి. అలా పెంచుకుంటే మనకు చాలా బాగా కాయలు వస్తాయి. ఆ ఇంట్లో తెంపుకొని వండుకున్నవి కూడా చాలా టేస్ట్గా ఉంటాయండి. కానీ ఎలాగైనా చిట్టి కాకరకాయలు చిట్టి కాకరకాయలేనండి. ఈ కర్రీ ఎంతైనా టేస్ట్ ఉంటుంది. మనం ఎంత మార్కెట్లో పెద్ద కాకరకాయలు తెచ్చుకొని వండుకున్న ఆ టేస్ట్ రాదండి. వీటికి ఉన్న టేస్ట్ వీటికే ఉంటుంది. మీకు దొరికితే మాత్రం కంపల్సరీ తెచ్చుకొని ఇలా ఫ్రై చేసుకొని కానీ కర్రీ చేసుకొని కానీ తినండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్లో మంచి మంచి కుకింగ్ వీడియోస్ ఉన్నాయి చూడండి. మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇలా బాగా ఫ్రై అయ్యేంత వరకు బాగా కలుపుకోండి. కింద అడుగంటకుండా కలుపుకోండి. కొంచెం క్వాంటిటీ కాబట్టి తొందరగా అడుగంటుతుంది. అందుకోసమే ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటే మనకు తొందరగా మగ్గిపోతుంది. ఇలా మూత పెట్టి ఫైవ్ మినిట్స్కి ఒకసారి ఆయిల్ బాగా ఫ్రై చేసుకుంటే మన చిట్టి కాకరకాయ ఫ్రై అనేది ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే. చూస్తాను ఎంత బాగా రెడీ అయిపోయిందో, ఎంత బాగా ఫ్రై అయిపోయిందో చూడొచ్చు. ఇప్పుడు మనం ఈ క్వాంటిటీలో ఉన్నప్పుడే కారం ఉప్పు అనేది వేసుకోవచ్చు. ఇలా బాగా కలిపిన తర్వాత కారం ఉప్పు అనేది వేసుకోండి. కొన్ని బాగా ఫ్రై అయితే కొన్ని ఫ్రై కావు, అందుకోసం మధ్య మధ్యలో ఇలా కలుపుకోవడం వల్ల ఇవన్నీ అన్నీ బాగా ఫ్రై అయిపోతాయండి. అలా ఫ్రై అయిపోతేనే ఈ కాకరకాయ ఫ్రై అనేది చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. చిట్టి కాకరకాయ ఫ్రై అనేది ఇలా బాగా మగ్గిన తర్వాత మనం కారం ఉప్పు అనేది వేసుకుంటే ఈ కాకరకాయలకు బాగా కారం ఉప్పు పట్టి చాలా అంటే చాలా టేస్ట్ వస్తుంది. కొంచెం చూసుకొని వేసుకోండి, కాకరకాయ ఫ్రై కాబట్టి కారం అనేది కొంచెం లిటిల్ బిట్ ఎక్కువగా వేసుకుంటే ఈ ఫ్రైలో చాలా టేస్ట్గా ఉంటుంది. ఎంత యమ్మీగా ఉంటుందో. ఉప్పు కూడా చూసి వేసుకోండి, ఉప్పు తక్కువ వేసుకోండి. ఎందుకంటే మనం తక్కువ అయితే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు, కానీ ఎక్కువ అయితే ప్రాబ్లం అవుతుంది, తినలేము. అందుకోసమే చూసి యాడ్ చేసుకోండి. ఇలా కారం ఉప్పు వేసుకున్న తర్వాత బాగా కలుపుకోండి. ఇలా అన్నిటికి ముక్కలకన్నిటికి పట్టే విధంగా బాగా కలుపుకుంటే ఈ కారం ఉప్పు ఈ చిట్టి కాకరకాయలకు బాగా పట్టి ఈ ఫ్రై అనేది చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. వీటిలో గింజలు కూడా చాలా చిన్న చిన్నగా లేతగా ఉంటాయి కాబట్టి ఈ ఆయిల్లో బాగా ఫ్రై అయిన తర్వాత వాటికి కూడా టేస్ట్ వస్తుందండి. అదే పెద్ద కాకరకాయలతో మనం ఇలా ఫ్రై చేసుకుంటే ఆ గింజలు అనేది తినలేం, పక్కకు పెట్టేస్తాం. కానీ ఈ చిట్టి కాకరకాయలతో ఫ్రై చేసుకుంటే మాత్రం ఆ గింజలు కూడా చాలా టేస్ట్గా ఉంటాయి. అన్నంలో తినేటప్పుడు ఎంత యమ్మీగా ఉంటుందోనండి, చాలా అంటే చాలా యమ్మీగా ఉంటుంది. నాకైతే ఈ కర్రీ ఈ కర్రీ అయినా ఈ ఫ్రై అయినా చాలా ఇష్టం అండి. ఇవి మార్కెట్కి వెళ్ళినప్పుడు కనిపిస్తే కంపల్సరీ తెచ్చుకుంటాను నేను. బయట రోడ్డు మీద ఎక్కడైనా కనిపించినా నేను తెంపుకొచ్చుకుంటానండి. అంత బాగా ఇష్టం నాకు ఈ చిట్టి కాకరకాయ ఫ్రై అంటే. మీకు కనుక ఇష్టమైతే మాత్రం కంపల్సరీ తెచ్చుకొని ఇలా ఫ్రై చేసుకొని తినండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది, ఎంతో యమ్మీగా ఉంటుంది. ఇలా కారం ఉప్పు వేసిన తర్వాత మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ మనం మగ్గనిస్తే మాత్రం కారం ఉప్పు అనేది ఆ చిట్టి కాకరకాయ ముక్కలకు అనేది బాగా పట్టేసి మన ఫ్రై అనేది ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే. చూస్తున్నారు కదా, ఎంత బాగా ఎమ్మి ఎమ్మిగా రెడీ అయిపోయిందో. చూస్తేనే తినాలనిపిస్తుంది ఈ ఫ్రై అనేది, అంత బాగుంటుందండి. ఇలా మనకు కొంచెం బాగా ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకుని ఈ ఫ్రై అనేది చాలా టేస్ట్గా ఉంటుంది, ఎంత ఎమ్మిగా ఉంటుంది. అసలు కన్నాలో కలుపుకొని తింటుంటే ఆ టేస్టే వేరండి, అంత బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకి ఈ చిట్టి కాకరకాయ ఫ్రై పెట్టుకొని తింటుంటే ఆ ఎంత టేస్ట్ ఎంత ఎమ్మిగా ఉంటుందో ఆ ఫీలింగే వేరేనండి. ఈ కర్రీ అయినా ఈ ఫ్రై అయినా ఎంతో ఎమ్మిగా ఉంటుంది చిట్టి కాకరకాయలతో చేసుకున్నది. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా మాడిపోయినట్టు అవుతుందని అనుకుంటాం కానీ ఇలా బాగా డీప్ ఫ్రై చేసుకుంటే మనకి చిట్టి కాకరకాయ ఫ్రై అనేది చాలా టేస్ట్గా ఉంటుందండి. అదే మనం కర్రీ వండుకుంటే ఇలా డీప్ ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు. మామూలుగా కొంచెం మగ్గిన తర్వాత కారం ఉప్పు వేసుకుంటే సరిపోతుంది. కానీ ఇలా డీప్ ఫ్రై చేసుకొని మనం అన్నంలోకి పెట్టుకుని తింటే ఆ టేస్టే వేరండి. చిట్టి కాకరకాయలు దొరికితే మాత్రం కంపల్సరీ తెచ్చుకొని ఇలా ట్రై చేసి చూడండి. మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.